ఏందిరా ఈరోజు పొటాటో కర్రీ ఇంత టేస్టీగా వచ్చింది అనుకున్నాను. మా చిన్న పాప బుజ్జి బుజ్జి చేతులతో మూడు నెలల నుంచి పొటాటో పంట అయితే పండిస్తానే ఉంది. ఈరోజు పొటాటో కర్రీ చేయాలనేసనని అనింది. నేనే అన్నా ఇంట్లో ఉంది కదమ్మా పీకి రాపో, పొటాటో తీసుకొస్తే చేసిస్తానని. మూడు చెట్లనైతే పీకింది పొటాటోస్ ఈరోజు కర్రీ కనేసనని. ఆ గుణపం కూడా ఎత్తుకోలేకుండా ఉంది. మేము హెల్ప్ చేస్తానంటే మాత్రం వద్దు అంటాంది. మా ఇంట్లో కూడా ఒక చిన్న బుజ్జి రైతు అయితే తయారైంది. చూడండి ఎంత బాగా తలపాగా కూడా చుట్టించుకుందో వాళ్ళ నాన్నతో. చాలా అంటే చాలా బాగా చిన్న చిన్న చేతులతో ఇవన్నీ మొత్తం తనే తీసి క్లీన్ చేసిస్తానని చెప్పింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కసారి మేమైతే నాకు అట్లా ప్లాన్ చేయడం అనేది చూపించినాము. అప్పటి నుంచి సీడ్స్ ఏవి దొరికినా తీసుకెళ్ళి గార్డెన్లో అయితే వేస్తుంది. ఇప్పుడైతే జొన్నలు వేసింది, శనగలు, అలాగే పెసలు కూడా వేసింది, ఆవాలు వేసింది. సో అవన్నీ చిన్న చిన్న మొక్కలు అయితే తయారైనాయి. ఒకసారి సపరేట్ వీడియోలో నేను చూపిస్తాను అవన్నీ. ఈ రోజుకైతే నాకు మా పాప ఈరోజు కర్రీకి కావాల్సినన్ని పొటాటోస్ అయితే పైన పైన ఇవన్నీ తీసేసి ఇచ్చేసింది. అసలు మమ్మల్ని అయితే హెల్ప్ వద్దు అంటా ఉంది, మేము చేస్తామంట అంటే. చూడండి ఎంత బాగా అన్నీ క్లీన్ చేసేకి రెడీ చేస్తుందో. ఇదేదో సరదాగా మేమైతే పాపకు నేర్పించినాము, కానీ ఇది చాలా బెటర్ అనిపించింది. ఎప్పుడు పిల్లలు సెల్ పట్టుకొని చూసుకుంటా గేమ్స్ అని టీవీ అనేసనని ఇలాగే ఉంటారు. ఇప్పుడు ఈ ఇంట్రెస్ట్ వల్ల పాప చాలాసేపు గార్డెన్లోనే స్పెండ్ చేస్తుంది. స్కూల్ నుంచి వస్తానే మొక్కల కోసం అనేసి అని వెళ్తుంది, వాటర్ పడుతుంది, చెక్ చేసుకుంటా ఉంటుంది. అలాగే మార్నింగ్ కూడా స్కూల్కి వెళ్ళేక ముందు వాటర్ పట్టి చూసుకొని వెళ్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా పిల్లలు అనేది టీవీ నుంచి సెల్లుల నుంచి డైవర్ట్ అవుతారు. ఇది చాలా బెటరు. పిల్లలకు కూడా చాలా రకాలుగా ఇట్లా మొక్కలు ఏంటి ఎలా పెరుగుతాయని కూడా అర్థమవుతుంది. మా పాప అయితే మొత్తానికి పొటాటోస్ అన్నీ కడిగి ఇచ్చేసింది. పొటాటో కర్రీ కూడా చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. మీరేమంటారు? ఇలా పిల్లలకి ఇలా నేర్పించడం కరెక్ట్ అంటారా లేదా? మీకు నచ్చితే కామెంట్ చేయండి.